ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 22 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త 5వ అధ్యాయము 17-18 వచనాలు. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్న అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. వ్యాఖ్యానాంశం: ధర్మశాస్త్రము క్రింద లేము. వ్యాఖ్యానాంశం: ధర్మశాస్త్రము క్రింద లేము. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఖచ్చితంగా దేవుని క్రొత్త యుగాన్ని ప్రారంభించాడు. అయితే ఆయన పాత నిబంధనను గాని ధర్మశాస్త్రము ప్రవక్తల సత్యాలను గాని ఏ విధంగానూ కొట్టివేయలేదని స్పష్టంగా ప్రకటించాడు. అంతేగాక ఈ సత్యాన్ని నెరవేర్చటానికి లేదా సంపూర్తి చేయటానికి ఆయన వచ్చానని ఖచ్చితంగా తెలియజేశాడు. ఆయన ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని చెప్పాడు. అనగా అవి రాయబడిన హెబ్రీ భాషలోని అతి చిన్న అక్షరము గాని ఒక గుర్తు గాని తప్పిపోదని అర్థం. దేవుడు హెబ్రీ భాషలో ఇచ్చిన మూల గ్రంథాలు పరిపూర్ణత గలవి. మనం గ్రీకు భాషలో రాయబడిన క్రొత్త నిబంధన గురించి కూడా ఈ మాట చెప్పవచ్చు. అయితే క్రీస్తు ధర్మశాస్త్రాన్ని పాటించడానికే తాను వచ్చానని చెప్పలేదు గాని దాన్ని నెరవేర్చడానికి వచ్చానని చెప్పటం మనం గమనించాలి. ఈ మాటలు ఈ లోకంలో ఉండగా ఆయన తన సొంత ప్రవర్తన విషయం మాత్రమే కాదు గాని ఇతరుల పక్షముగా ధర్మశాస్త్రం యొక్క షరతులన్నింటినీ ఆయన నెరవేర్చాడు. ఈ విధంగా నెరవేర్చటానికి ఆయన వారి తరపున మరణశిక్షను అంగీకరించాలి. ఎందుకంటే మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో రాయబడినట్లు తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను. వారు ధర్మశాస్త్రాన్ని పాటించలేదు గనుక వారు మరణశిక్షయను ఘోరమైన తీర్పుకు గురి అయ్యారు. ధర్మశాస్త్రాన్ని పూర్తిగా ఘనపరచి తన ప్రజలకు వ్యతిరేకంగా దాని షరతులను న్యాయముగా అమలు చేయటానికి వారి అపరాధం యొక్క శిక్షను తానే భరించాలి. కలువరి శిలువలో ఆయన జరిగించిన గొప్ప బలియాగం ద్వారా ఆయన దాన్ని నెరవేర్చాడని మనకు తెలుసు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో రాయబడినట్లు క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడు అని రాయబడి ఉన్నది. కాబట్టి విశ్వాసులు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు అని రోమపత్రిక 6వ అధ్యాయం 14వ వచనంలో చదువుతాం.
విశ్వాసి ధర్మశాస్త్రాన్ని గనపరిచి దాని న్యాయమైన విధులను తమ అమూల్యమైన ప్రభు నెరవేర్చినందుకు దేవునికి కృతజ్ఞతలు తెలుపుతారు. సహోదరుడు ఎల్.ఎం. గ్రాంట్. శుభములతో వందనాలు.